ఓ పరమపురుష, విశ్వవ్యాపక, సుధిమాత్ర ప్రసన్న, జ్ఞానజ్యోతి, ఆత్మ జ్ఞాన ప్రదాయక. సుధిమాత్ర ప్రసన్న, మనసులో అనుకుంటేనే ప్రసన్నుడు అవుతాడట. మనసు అనుకుంటేనే ఆయన ప్రసన్నుడు అవుతాడట. నా స్వల్ప జీవిత కాలంలో మరొక రోజు గడిచిపోయింది, ఇక తిరిగి రాని సమయం ఇది. గతం గడిచిపోయింది, రాత్రి అయిపోయింది, ఇంకా అది తీసుకురాలేము. మీ స్మరణ చాలని జరగలే. ఎప్పుడు? గత నిన్న నిత్యకృత్యాల్లో మన పాన ఉంటాయి పనులు, వ్యర్థ కలాపాలు, ఇది మెయిన్ అన్నమాట. వ్యర్థ కలాపాలలో, లౌకిక క్రియాకలాపాలు నిద్రలో గడిచిపోయింది. ఏ దినమైనను నాలో మీ సర్వవ్యాపకత్వ, సర్వశక్తిమత్వ, సాక్షిత్వ స్ఫురణ మేల్కొని బ్రహ్మనిష్ట కుదురుగాక. ఇప్పుడు నేను చెప్పే నామస్మరణ సఫలముగుగాక. ఈ జగమెల్ల మీ చైతన్య రూపము, లీలారూపము, పంచభూతాలు, పంచ ప్రాణాలు, పంచేంద్రియాలు, మనస్సు, దేహము, చరాచర జగత్తు, జాగ్రత్త స్వప్న సుసుప్త వ్యవస్థలు, జనన బాల్య కౌమార యవ్వన వృద్ధాప్య మరణములు, ఈ సర్వము మీ విశ్వప్రాణ విలాసములు.
నేను గుళ్ళో ఉన్నానమ్మా. నేను ఒక నిమిషం ఐదు నిమిషాలు చెప్తాను.
ఈ విశ్వంతా విశ్వం అనుకున్నాను అనుకోండి, ఇప్పుడు జరిగే ప్రతి ఒక్క క్షణ క్షణం కూడా ఆయన యొక్క సంకల్పంలో భాగం. నా ప్రమేయం అంటే ఏమీ లేదు, నేను చేయాలనుకున్నా చేయలేకపోతున్నా, కానీ నువ్వు ఏమనుకున్నావో అదే చేపిస్తున్నావు. అందుకని నా హృదయంలో నువ్వు ఉన్నావు కాబట్టి ఈ విశ్వమెల్లా మీ చైతన్య రూప మహాయజ్ఞం, ప్రతి జీవి చివరకు నేను ఆ యజ్ఞ రూపం అని గుర్తుకు నాకు కలగాలి. మీరు యజ్ఞంతా చేస్తున్నారు మీరు, కానీ ఈ యజ్ఞమంతా కూడా అందులో ప్రతి జీవి చివరకు నేను ఆ యజ్ఞం ఏం వేస్తామో అది నేను, ఆ యజ్ఞ రూపాన్ని యజ్ఞ రూపాన్ని నాకు ఆ భావం కలగాలి. క్షణికమగు ఈ శరీరం అందు ఆశ, దుఃఖ, వ్యామోహాలు, అరిషడ్వర్గ యుక్తములకు ఈ దేహమానసాదులే నేను అనుకుంటున్నా అనే భ్రాంతిలో ఉన్నాం. అవివేకత్వ ప్రీతి, వివేక ప్రీతి కాదు, అవివేకత్వ ప్రీతి, బంధుమిత్రాలను వ్యామోహములుడిగి ఈమె దుఃఖపుర వివేకం నాయన మేల్కొన్నాయన నా జీవితం వ్యర్థముగా గడుగుండుగాక. అంతా భ్రమ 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 భ్రమ, ఆ భ్రమలో పడడం మాయ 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 మాయ. మన శనివార సత్సంగం ఇక్కడ జరిగింది, దాని వివరంగా చెప్పుకున్నాం. అంతా తెలిసి మాయలో పడుతున్నా ఎవరా నరుడు అంటాడు వాడు.
కాబట్టి ఆ మాయలో నుంచి బయట, మాయ అంటే ఇక్కడ అజ్ఞానం అండి, కళ్ళు మూసుకోవడం కాదు. వీటి వ్యామోహంలో చిక్కితే ఏమవుతాం? బహ్యులను నిర్మిస్తాం. బహ్యులు అన్నారండి, మనిషి జన్మ చెప్పలే. ఎనభై నాలుగు జీవరాశుల్లో ఈ వ్యామోహంలో ఉంటే మనం చెప్పుకున్నాం, చింతకాయ మీద ప్రీతి ఉండేవాడు చింతకాయలో పురుగ్గా పుట్టాడే. అట్లా ఉండకూడదు మన జీవితం. పుణ్యపాపాలు అనుభవించుతూ దుఃఖ అజ్ఞానంలో శాశ్వతంగా ఉండేట్టుగా నువ్వు చేయబాకు స్వామి, ఈరోజు బయటపడి నన్ను పునరపి జననం పునరపి మరణం వద్దు నాకు, నాకు జన్మ రాహిత్యం కావాలి. దానికి ఏంటి మార్గం? మహాత్ములు నడిచి చూపిన అతి శుభప్రదము, జ్ఞానశక్తియుక్తము, జరామరణ రహితము అగు శ్రేయో మార్గం నాకు దక్కుగాక. అప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలి? ప్రతి ఒక్క మహాత్ముడి జీవితం చదవాలి. చదివితే కదా వారి మార్గం మనకు అర్థమవుతుందండి. అలా అర్థమైనప్పుడు మాత్రమే కదా నా జీవితం శుభ్ర శుభ్రంగా ఉంటుంది. నేను వారి వలె భగవత్ స్వరూపం అవ్వాలి. ఇక్కడ భగవత్ స్వరూపం అంటే జ్ఞాన స్వరూపం అని అర్థం అండి. శాశ్వత యశోశ్రేయమును పొందాలి. నేను పొందే ఏదైనా సరే అది శాశ్వతంగా ఉండగలగాలి. ఈ మనసు నన్ను వంచిస్తుంది, ఎందుకంటే ఇది మాయలోడు, ఇంద్రజాలికుడు, లేనిది ఉన్నట్టుగా ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది. మనం మంచివాడిగా చేయాలన్నా మనసే, చెడ్డవాడిగా చేయాలన్నా మనసే. ఎందుకంటే మహామహా యోగులకే తప్పలే నిర్ణయం వచ్చింది ఈ ఈ సత్సంగంలో ఈ పాయింట్. మహామహామాసుడు యోగులే సంయమనం పాటించకుండా అనవసరంగా శాపాలు ఇచ్చి శాపాలు గురయ్యారు, అంతే కదా. ఇప్పుడు విశ్వామిత్రుడు దానికి ఎక్కడ నువ్వు విశ్వామిత్రుడు చెప్పుకున్నా చాలు మనకి, భృగు మహర్షి చెప్పుకున్నా చాలు, దుర్వాస మహర్షి చెప్పుకున్నా చాలు. ఎంతమంది మహామహా మహాత్ములు కదండి, సంయమనం కోల్పోయారు, అనవసరంగా శపించారు, మరి శాపానికి గురయ్యారు. అందుకని మనసు పట్ల జాగ్రత్తగా ఉండు. మనసు గుర్రం లాంటిది, దానికి కళ్ళెం వేయి. కళ్ళెం వేయకపోతే గుర్రం అంటే అటు పోతుంది, నీ మనసు కూడా అంతే అనే విషయం చెప్తున్నాను ఇక్కడ. ఈ మనసును వంచిస్తుంది, అజ్ఞాన వ్యామోహంలో పడవేస్తుంది. పడవేసి ఏమవుతావు? తుదికి శరీర రోగానికి మరణానికి గురి అయి నువ్వు బూడిదైపోతావు. ఆ విషయం నాకు ఎప్పుడు గుర్తుండాలి. నేను చక్కగా వివరిస్తున్నానండి. మానవ జన్మ కేవలం ఆత్మనిష్టార్థమని గుర్తుపెట్టుకో. మానవ జన్మ అంటే ఆత్మనిష్టార్థం అంటే నీలో నీవు ఉండడం అని. ఇదే మానవ జన్మకి సార్థకత. అందుకే మనిషి అంటే మానవత్వం, మానవ అంటే మా మాయ నా లేకుండా వా వర్తించడం. మాయ లేకుండా ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే మానవుడు.
కాబట్టి ఇక్కడ ఏంటన్నాడు, ఇక్కడ మానవ జన్మ కేవలం ఆత్మనిష్టాదమని జ్ఞప్తించుకు, ఆ కార్యం దృఢంగా నెరవేర్చు. నువ్వు ఎందుకు వచ్చావు భూమి మీదకి వచ్చావు? దృఢముగా నెరవేర్చడండి. ఆ కార్యం నెరవేర్చని చెప్పాల, దృఢముగా నెరవేర్చు. ముందు చెప్పుకున్నాం మన స్వధర్మము అనే సంగతి. ఆ స్వధర్మాన్ని నువ్వు దృఢంగా నువ్వు నెరవేర్చును గాక అని ఆయన కోరుకుంటున్నావు. మరి ఇంతకు లేదు అయ్యా నాకు అటువంటి బుద్ధి కలిగించు స్వామి అని. ఓ కృపాస్వరూప సాయినాథ, నీవు నిఖిల జగత్ రూపమున నన్ను సర్వదా కాపాడుతూ ఉండు, పరివేష్టించు, కాపాడు కాదు పరివేష్టించు ఉండు, చూస్తూ ఉండు అని ఇక్కడ అడిగితిని. చూస్తూ ఉండు అని అడిగితిని, కానీ నన్ను చూడలేదని నా పని నేను చేసుకుంటా ఉన్నా. ఇటు అడిగాడు నన్ను చూడమని చెప్పేసి ఆ చూస్తున్నాను సంగతి నువ్వు గుర్తు పెట్టుకోమల్లా. మరి చూస్తున్నాను సంగతి అన్న తర్వాత నువ్వు ఆయన చూడలేని నీ నీ పాటికి నువ్వు మాట కావడం చేత కావచ్చు చేసుకుంటా పోతే ఎలా ఉంటుంది? కాబట్టి ఇక్కడ నువ్వు సర్వదా, సర్వదా అంటే పదం ఏంటి?
ఎల్లప్పుడూ.
ఎల్లప్పుడూ, ఎల్ల కాలాలలో, అన్ని అవస్థల్లో మూడు చెప్పుకోవాలండి. సర్వదా అంటే ఇప్పుడనే కాదు, ఎల్లప్పుడూ, అన్ని కాలాలు, భూతకాలం, వర్తకాలం, భవిష్యత్తు కాలం, సర్వ అవస్థలు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు. కాబట్టి సర్వదా అక్కడ కూడా నువ్వు చూస్తూ ఉండు, కళ్ళలో కూడా నన్ను చూడు, పిచ్చి పిచ్చి కళ్ళు రాని బత్సామే అని చెప్పడం అంటే అని కోరుకోవడం. అయ్యా అట్లా నాకు కలిగించబాకని. నీకు జగమ్ములు నీరు బొమ్మగా గోచరింపజేయి. లోకం చెప్పలేదండి, నీకు జగమ్ములు చెప్పాడు. అది దివ్యా భువ్యా పాతాళమా అన్నీ కూడా నీ రూపమే. నాలో నిన్ను దర్శించినట్లు అనుగ్రహించే కావేవరద. గొప్పది, చిన్న విషయం అదేమన్నా, నాలో నిన్నే దర్శించినట్టు కావేవరద. ఇదే మనకి సీతారామయ్య గారు చెప్తారు, ఒంగోలు ఆయన. ఏమన్నాడు మాస్టర్ గారిని? మాస్టర్ గారు నాకు పూజల పాలు నాకు నాకు ఇష్టం లేదు మాస్టర్ గారు, సులభమైన ఏదైనా మార్గం చెప్పన్నాడు. నేను చిన్నప్పుడు కాపీ కుట్టే పాస్ అయ్యాను అన్నాడు. చాలా సులభమైన మార్గం ఆయన, ఆయన్ని ఈడ కాపీ కొట్టమన్నాడు. అర్థమైంది నరేష్ నీకు? ఆయన ఈడ కాపీ కొట్టమన్నాడు, వీలవుతుందా? ఆయన కాపీ కొట్టి ఈడు ఉంటాడంటే నా మాట తీరు ఎలా ఉంటే ఆలోచించు. ఇప్పుడు చూసి రాయడం నేను డ్యాన్సెస్ రాయాలి. మన ఎగ్జామ్ ఇది పుస్తకం మీద రాయమన్నారు అనుకోండి, దాని మార్కులు చెప్పి రాస్తే నీకు మార్కులు వేస్తాడా? ఉన్నట్టుగా రాయాలి. అలాగే ఇక్కడ ఎప్పుడైనా ఇంకా కాపీ కొట్టావో ఇంకా ఉండాలి. ఒక వాక్యం చాలా ఈజీగానే ఉంటుంది. నేను ఎలా జగము లేక నీవే సర్వత్రా వెలుగు దైవం కదా స్వామి. ఇక్కడ నేను లేదు, వారు లేరు, అంతా కూడా నీమయం, నీ చైతన్యమయం, నీ శక్తిమయం. నాలో నేనుగా ఎల్లప్పుడూ పలుకుచుందుగా తండ్రి. అబ్బో చిన్న మాట కదా ఇది, పలుకుచుందుగా తండ్రి అని అంటిని. మరి ఆయన ఏ ఏం పలుకుతాడు? నా సత్యం పలుకుతాడా, అసత్యం పలుకుతాడా?
మరి నేను అసత్యం పలికితే ఎట్లా? ఏడే ఉంటా, నేను నెల్లూరులో ఉన్నానండి అంట నేను. ఇంకేది పోయా, పెద్ద పెద్ద వద్దండి మనకి. ఏడే ఉన్నా కాస్త ఆలస్యం అవుతుంది చెప్పడానికి ఏంటి? మళ్ళా నువ్వు నాలో పలుకు అంటే ఇప్పుడు ఆయన అబద్ధం చెప్పాలి, మన కోసం నన్ను నన్ను తుని అని అబద్ధం చెప్పాలి, ఆయన అబద్ధాలు కూడా అనిపించుకోవాలి. నే పలుకు పలని పలుకులు నీ స్తోత్రం లేకు గాక. నేను ఏం మాట్లాడినా ఇక్కడ స్తోత్రం అంటే ఆయన పొగడం కాదండి. స్తోత్రం అంటే మంచి భావన, మంచి మాట, ఎదుటి వాడు నొప్పించకుండా ఉండే విధంగా. నా తలంపు నే చేయి తలంపులన్నీయు నిన్ను తలంచడేగాక. చదవడం మరి ఈజీగా ఉండదు. నేను ఏ తలంపులను తలంచడే గాక అని కూర్చున్నా, నా నోడు ఈ మనకి అన్నాడే అని వస్తుంది అనమాట వెంటనే. ఇంకేది పోయా, మళ్ళీ దిద్దుకుంటుంది. నే చేయి తలంపు నిన్న తలచు కాక అంటాను మళ్ళా. మళ్ళీ అంటే వాడు ఈ మాట అన్నాడు, వాడు ఏంది వాడు మా మారలేదు వాడా, మళ్ళీ పోయా. ఈ ఉదయ ప్రార్థన అనేది ఉపనిషత్తు సారాంశం అండి, ఇది వేదాల సారాంశం. చిన్న విషయం కాదు, ఇది మాస్టర్ గారు మనకు అందించింది. ఇది లోతుగా ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క వాక్యం ప్రతిసారి దీన్ని నెమరు వేసుకుంటూ ఉండవలసిందే. నే దర్శించే రూపములన్నీ నిరూపముగా గోచరించగాక, నే చేయు సేవలన్నీ నీ సేవలేగుగాక, నే అనుభవించే అనుభవాలన్నీ నీ ప్రసాదంగా గుర్తించనుగాక. ఇది అద్భుతమైంది. నేను ఎలా అనుభవించినా నీ ప్రసాదమే, చెమట తడిసిపోతున్నా నీ ప్రసాదమే. ఏ ప్రసాదమా? బయట లోపల ఉప్పొద్దు బయట వస్తుంది, ప్రసాదమే కదా. లోపల మురికంతా బయట వస్తుంది, ప్రసాదమే కదా అనుకోనే. అబ్బా ఫ్యాన్ లేకుండా పెట్టాడు సత్సంగం, ఏసీని పెట్టచ్చు కదా, కూలర్ని పెట్టచ్చు కదా అనుకుంటాను నేనండి, మీరు కాదు. నా ఎరుకంతే నెరుగుడియేగు కాక. నేను తెలుసుకోవాలంటే నిన్ను తెలుసుకోవడానికి నేను ప్రయత్నం చేయాలి. అన్ని దిక్కుల యందు, అన్ని కాలముల యందు, అందరి హృదయముల యందు, అన్ని భూతముల యందు, అణు అణువునందు, సకల భావనల యందు నా దేహ కణకణమునందు నీ ప్రజ్ఞయే ఉండాలి, ప్రతిష్టముగాక. ఇంక వేరే వాళ్ళు చూస్తే నేను తట్టుకోలేను స్వామి, వెళ్ళిపోతుంది నా మనసు, నువ్వే ఉండు. తర్వాత చివరి కోరిక, సర్వజనులందు నీ భక్తే విరియుగాక, సర్వకార్యములందు నీ ధర్మమే వర్ధిల్లుగాక, సకల జీవుల సర్వ అభీష్టములన్నీ నీ యజ్ఞమేగాక, సర్వ భేదములన్నీ నీ కృపడ సామరస్యం నందుగాక. ఈ నాలుగు మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ఈ నాలుగు మాత్రం స్మరించవలే. ఇందులో ఉంది సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓ తండ్రి, నా మాటలు, నా ఆటలు, నా చేష్టలు, నా తలంపులు, నా శ్వాసలు, నా జీవితం అంతా నీ పరంగా చెయ్యి, వేరే పరమే వద్దు నాకు. నా జాగ్రత్త స్వప్న సుషుప్తి వ్యవస్థలు నేను వాటి కన్నుడినని, నేను కేవలం సాక్షి చైతన్య స్వరూపుడని, నాకు అవే నిత్య ప్రబోధం వచ్చుగాక. ఏది? జాగ్రత్త స్వప్న సుషుప్త.
మరి కళ్ళగంటున్నా అంటే కళ్ళగంటున్నా అంటున్నాను. మరి అనేవాడు ఎవడు? ఆ భావం నాకెప్పుడు గుర్తుండాలి. సాక్షి చైతన్య స్వరూపుడు ఉందనే వాడి నాకెప్పుడు గుర్తుండాలి. అందుకు ఈ మూడు నాకు ఉపయోగపడాలి. ఈ చరాచర జగత్తు ఆ రూపంలో మీ చైతన్య ప్రాణశక్తులే ఉన్న గుర్తింపగలిగించి మిమ్మల్ని స్మరింపజేయగాక. నేను చూసే ప్రతి ఒక్క ప్రాణుల్లో కూడా ఆయన యొక్క శక్తే ఉంది. మీలో ఆ శక్తి ఉంది, నాలో ఆ శక్తి ఉంది, చెట్టులో ఆ శక్తి ఉంది, పుట్టలో ఆ శక్తి ఉంది, కొండలో ఆ శక్తి ఉంది, నీటిలో ఆ శక్తి ఉంది, చివరికి చిన్న సూక్ష్మ కంటి కనబడే సూక్ష్మ జీవులో కూడా ఆ శక్తి ఉంది. ఈ జగత్తు దేహాలకు అస్తిత్వం బ్రహ్మస్వరూపమైన మీ అస్తిత్వాన్ని ఆధారంగా కలిగిన గుర్తింపు నాకు కావాలి. నాలోని సర్వ ప్రాణి యొక్క చైతన్యం విశ్వమందిని చైతన్యపుని జ్ఞాపకం చేయగాక. ఈ జీవిత కష్ట నష్టములు సంసారము దుఃఖమే సత్యము నాకు ఎప్పుడూ జ్ఞాపకం ఉండాలి. అంటే కష్టము నష్టము సుఖము అన్నీ కూడా శాశ్వతం కాదు. పగలుంది, ఎప్పుడు పగలున్నా మనకి ఇబ్బంది, రాత్రి వస్తుంది. రాత్రి ఉంది, రాత్రి ఎప్పుడున్నా మనకి ఇబ్బంది. కాబట్టి రెండూ సమానంగా ఉంటేనే శరీరానికి ఏ విధంగా ఆరోగ్యంగా ఉంటుందో మనసుకు కూడా అంతే. ఇవన్నీ కూడా క్షణభంగురమని గుర్తుపెట్టుకో. ఏది? ఆప్తుల రోగమరణాదులు ఈ దేహం క్షణభంగురము, స్వల్పకాలంలో నీ జీవన కట్టిగలను మార్చివేస్తుందని నాకెప్పుడు జ్ఞాపకం ఉండాలి. ఉండి నేను ఆత్మపదం లాగాలి. ఆప్తుల రోగమరణాదులు ఈ దేహం క్షణభంగురము. ఎందుకు శ్మశానంతో పాటు ఎందుకు పొమ్మంటారా? ఒరే జీవితం అశాశ్వతం రా, వాడి చూడు ఏం సాధించాడు, నువ్వు జాగ్రత్త పడు. ఎందుకంటే జీవితం నీటి బుడగ. నీటిలో మనం చెరువులో చూస్తూ ఉంటాం, పెద్ద బుడగ వస్తుంది, దాని రంగు రంగులు కనబడతాయి. నువ్వు సెల్ ఫోన్ తీసి ఫోటో తీసుకుని ఉంటుంది అదే తప్పని వెళ్ళిపోతాడు. మన జీవితం కూడా అంతే. అందుకని నీటి బుడగ ఈ జీవితం, కాబట్టి నువ్వు జాగ్రత్త పడు అని గుర్తు చేసుకో. అవస్థాత్రయములు దశాదృష్టములు నాదే విధం ఉండుట. చూడండి, అవస్థాత్రయము జాగ్రత్త స్వప్న అయింది, దశా చతుష్టయములు పుట్టులు చేసుకోండి, ఎంత మార్పు వచ్చింది ఈ దేహం, పది రకాలు మారిపోతుంది. బాల్యం పుట్టదనే చిన్నప్పుడు పసికందు, తర్వాత బాల్యము, తర్వాత కౌమారము, ఈ కౌమారం యవ్వనము, యవ్వనం లేని మార్పులు, మన వృద్ధాప్యం వృద్ధాప్యం లేని మార్పులు, ఆ తర్వాత సరి గుషించడము, చనిపోవడము, ఇవన్నీ జరుగుతుంటుంది కదా. ఇవన్నీ కూడా నా దేహం ఈ విధంగా అన్నట్ట ఎన్ని మార్పులు. ఇప్పుడు చిన్నప్పుడు నా ఫోటో ఉంది, ఐదు సంవత్సరాలప్పుడు, పది సంవత్సరాల ఫోటో ఉంది, పదిహేను సంవత్సరాల ఫోటో ఉంది, ఇరవై సంవత్సరాల ఫోటో ఉంది, యాభై సంవత్సరాల ఫోటో ఉంది, అరవై సంవత్సరాల ఫోటో ఉంది. ఇవన్నీ మార్పు ఒకే విధంగా మార్పు మార్పు ఉందా? మార్పు ఉంది. అప్పుడేమవుతుంది, ఒరే నేను దేహం కాను, నీ శరీరం మార్పు వచ్చింది, కానీ నేను చైతన్యం మాత్రం మరణానంతరం కూడా ఉంటుంది.
ఈ చైతన్యం మరణానంతరం ఉంటుంది. ఈ ఆత్మ అనేది ఇంకో దేహంలో ప్రవేశిస్తుంది అంతే అని గుర్తుపెట్టుకో అని నాకు చెప్పునైనా. అలాగే మల విసర్జనము నిశ్వాస ఈ దేహ జగ సత్యములు నిత్యములు శుభ్రమైన భ్రాంతుడు వీడు సంకేతములై నన్ను ప్రబోధించుగాక. గాలి పీలుస్తున్నాం, మలం వదిలేస్తున్నాం. అలాగే ఆహారం తింటున్నాం, మలం వదిలేస్తున్నాం. కాబట్టి ఏది శాశ్వతం కాదు. ఈ జగత్తు సర్వము అవధూతకు ఇరవై నాలుగు మంది గురువుల రూపమున ప్రబోధము చేసిన నాకు నువ్వు గురు రూపమై వివేకమునిచ్చుగాక. ఇంకెందుకు సపరేట్గా బాహ్య గురువు మనకి? ఇంకా ఇంక వా ఆ గురువు గారు ఈ గురువు గారు పరిగెత్తడం ఎందుకు? ఈ ప్రకృతి నీకు గురువు నువ్వు గుర్తిస్తే, అలా గుర్తించావనుకోండి నీ వివేకం మేల్కొంటుంది. అందుకే చెప్పాను, జ్ఞాన దృష్టితో చూడు, అంతర్దృష్టితో చూడు. చూస్తే ప్రతి ఒక్కటి నీ గురు స్వరూపంగా నీకు దర్శనమవుతుంది. చెడ్డవాడు కూడా నీకు మంచి కనపడుతుంది, మంచివాడు కూడా నీకు మంచి కనపడుతుంది. కాబట్టి ఈ ప్రప ఈ ప్రపంచమే నా గురు స్వరూపంగా నాకు ఉండాలి. ప్రపంచంలో మహనీయులందరూ నాకు జ్ఞప్తి ఉండాలి. వారు నా యందు సదా కృప కలిగి ఉండాలి. అందరూ జ్ఞాపకం ఉండాలి, కానీ వారి కృప నాకు కలిగి ఉండాలి. దృశ్యాది జగత్తులందరి వ్యక్తావ్యక్త రూపంలో పనిచేయు ప్రకృతి స్వరూపులకు దేవతలందరూ నా యందు ప్రసన్నులు అవ్వాలి. అయ్యేం చేయాలి? నా జీవితంలో ధ్యానం అగ్నిలో ఒక సమిధిగా అర్పించుటకు వాళ్ళు తోడ్పడాలి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. దృశ్యాదృశ్య జగత్తునందరి కనబడి కనబడే జగత్తునందరి వ్యక్తావ్యక్త రూపంలో వ్యక్తమయ్యే రూపం ఉంది, వ్యక్తం కాని రూపం ఉంది. వ్యక్తంగా లోపల గుండె మనకు తెలియదు, కొట్టుకుంటూనే ఉంది, శ్వాస కనపడుతూ ఉంటుంది, ఆహారం తింటున్నాం అది కనబడుతుంది. పనిచే ప్రకృతి స్వరూపులైన దేవతలందరూ ఇవన్నీ శక్తి స్వరూపాలే, అవి పని చేస్తుంది. అవన్నీ నాకు ప్రసన్నం అవ్వాలి. అంటే అండి, తిన్న ఆహారం జీర్ణం కావాలి, కంటిన్యూ నిద్రపోవాలి. ఇది చెప్ ఈ రెండు చెప్తే మనకు అర్థమవుతుంది. నాకు ప్రశ్న అయితే కదండి, వాడి శక్తి ప్రశ్న అయితే కదా నాకు ఆ జీర్ణశక్తి బాగుంటుంది, లేకపోతే ఎలా ఉంటుందండి? వాళ్ళ ప్రశ్న కాకపోతే నాకు అజీర్ణం వస్తుంది, నిద్ర పట్టదు. కాబట్టి వాళ్ళందరూ నా యందు ప్రసన్నలు అవ్వాలి. ప్రసన్న చేయాలి కదా, ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యం అంటే ఏం చేయాలి నువ్వు? ధ్యానం సమయంలో సమితిగా ఉండాలి. అంటే అండి, నీకు ఆరోగ్యం ఇచ్చింది ఎందుకురా? అలా బలాద షికారు షికారు తినడానికా? నీకు మంచి నోరు ఎందుకు ఇచ్చింది? ఇతరుల గురించి నిందించడానికా? అడిగా నీకు మంచి నోరు ఇచ్చా, మాట్లాడే శక్తి ఇచ్చా నీకు, మరి ఇతరులు బాధ పెట్టడానికా అని ఆలోచింపజేస్తున్నాడు ఇక్కడ. అంటే ఆ ప్రభు శక్తి అంతా కూడా నాకు సహాయం చేస్తుంది. చేస్తే నేనేం చేయాలి? ధ్యానం నుండి అగ్నిలో, మీ ధ్యానం నుండి అగ్నిలో. ఇక్కడ ధ్యానం అంటే ఏంటి? ఎరుకతో కలిగి ఉన్నాడు భగవంతుడు. ఎప్పుడు ఎరుకతో కలిగి ఉన్నాడు. ఆయన కానీ ఒక్కడో ఏమారాడు అనుకోండి, ఈ ప్రపంచమే తలకిందులు, సృష్టి తలకిందులు, ప్రపంచంగా సృష్టి తలకిందులు అయిపోతుంది. అంటే అంటే ఎప్పుడు బుద్ధితో పనిచేస్తున్నాడు. ఎప్పుడు ఏ పండు ఇవ్వాలో, ఎప్పుడు ఏ కాయ ఇవ్వాలో, ఎప్పుడు ఏ ఆకు ఇవ్వాలో వాతావరణానికి కన్ను పెట్టుకుని ఋతువులుగా ఆయన ఇస్తున్నాడు.
అందుకే ఏ ఋతువులో వచ్చిన పండ్లు, ఏ రుచిన కాయలు, ఏ రుచిన ఆకులు తప్పకుండా తినడం ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టము. ఎందుకు ఈ కాలంలో మునగాకు జీర్ణశక్తి పెరగాల? ఆ కాలం ఎందుకు వస్తుంది? ఈ కాలం బ్రహ్మాండంగా మునక్కాయ మునక్కాయలు మునగాకు బ్రహ్మాండంగా వస్తారు. ఇప్పుడు ఏ ఎండాకాలం రాకూడదా? రాదు. అంటే శీతాకాలంలో మనకు అజీర్ణశక్తి లోపిస్తుంది. అందుకని ఆ ఆకు ఆ కాయ తిన్నాం అనుకోండి, ఆరోగ్యంగా ఉంటాం. ఆ విషయం అండి ఇక్కడ. ఆ విధంగానే నాకు శక్తి వచ్చినప్పుడు నేను కూడా ఆరోగ్యకరమైన పనులే చేయాలి, ఆరోగ్యకరమైన ఆలోచనలు చేయాలి, ఆరోగ్యకరమైన భావాలే నింపుకోవాలి. కాబట్టి వాళ్ళందరూ నాకు సహకరించారు, నాకు శక్తి ఇచ్చారు, నేను నీ ధ్యానం డబ్బులో సమితిగా వెళ్ళిపోవాలి, అర్పించుకోవాలి. అంటే ఏంటి? నీ సేవలో నేను మమేకమైపోవాలి అంతే. ఈ భావం ఎవరు చూపెట్టుకుంటుందో వాడు ఏ పని సంకల్పించినా ప్రతి దేవతలు ఉన్నారే వాడికి వాళ్ళు అందరూ వాడికి సహకరిస్తారు. ఎందుకంటే వాడి దృష్టి ఎక్కడ ఉంది? ధ్యానం అగ్నిలో అగ్ని అగ్ని కోరుకుంటున్నాడు కదా వాడు. అందుకని ప్రకృతికి అది విరుద్ధమైనప్పుడు కూడా ఆ ప్రకృతిని సహకరించి నిన్ను ముందుకు తీసుకెళ్తుంది అనే విషయం ఈ ఉదయ ప్రార్థన ద్వారా మనకి అద్భుతంగా అందించి ఓం శాంతి శాంతి శాంతి, నీ మనసప్పుడు శాంతిగా ఉంచు, శాంతినే కోరు, శాంతినే పంచు. ఉంచుకోవడం, కోరుకోవడం, పంచుకోవడం, ఇదే ఆధ్యాత్మికంలో ఉన్న రహస్యం కూడా అదే. నిరంతరము శాంతిని ఎప్పుడు కోరుకోండి, శాంతిని పంచు, శాంతిని నింపు. అది ఈ ఉదయ ప్రార్థనలో ఉన్న ఆంతర్యం.